ఒకప్పుడు మెట్రో నగరాలకే పరిమితమైన నైట్ ఫుడ్ కోర్ట్స్ వచ్చేసి ఇప్పుడు చిన్న చిన్న నగరాలకు కూడా వెలిసాయి. ఇందులోనే భాగంగా karimnagar జిల్లాలో కూడా శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఒక 8 నుంచి 10 నైట్ ఫుడ్ కోర్టులు వెలిసాయి. ఈ ఫుడ్ కోర్టును మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వీటికి సంబంధించి టెండర్లు వేసుకొని ఈ ఫుడ్ కోర్టు నైట్ ఫుడ్ కోర్టులను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి చక్కటి లైటింగ్తో ఫ్యామిలీతో కూర్చునేందుకు మంచి రెస్టారెంట్ లాగా, అలాగే జిగేల్మనే లైటింగ్తో పిల్లలు పెద్దలు ఫ్యామిలీ కూర్చునేందుకు మంచి షెడ్డు, ఏసీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి Chinese fast food centre, veg non veg, అలాగే టీ, స్నాక్స్, టిఫిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సాయంత్రం 6 గంటల నుంచి మళ్ళీ ఉదయం 6 గంటల వరకు అయితే ఇవి నైట్ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయని నిర్వాహకులు చెప్తున్నారు. మరి ఇందులోనే భాగంగా ఎలా ఉంది ఈ వ్యాపారం, ఎలా నడుస్తుంది, మరి నైట్ ఫుడ్ కోర్టుకు మెట్రో నగరాలు లేక మన దగ్గర ఈ ఫుడ్ కోర్ట్ నడుస్తున్నాయా లేదా అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి, నా పేరు సాయి కుమార్. ఇక్కడ మాది శాతవాహన దగ్గర food court, moon light food court అని మేము ఓపెన్ చేసాం. 2 months అవుతుంది. ఇక్కడ ఏంటంటే నైట్ వచ్చేసి మనం ఈవినింగ్ 5 నుంచి మార్నింగ్ 2 వరకు ఫుడ్ అవైలబుల్ ఉంటుంది. మాది ఓన్లీ వచ్చేసి tiffin centre, only veg items ఉంటాయి. దోశలలో ఆల్ టైప్స్ వెరైటీస్ ఉంటాయి. బటర్ పన్నీరు, చిజ్వాను, మిల్లెటు, తీన్మార్ దోశ, పంచరత్న దోశ, ఇవన్నీ ఆల్ టైప్స్ ఆఫ్ దోశలు దొరుకుతాయి. పెసరట్టు, ఊతప్ప, ఇడ్లీ, తవా బజ్జీ, తవా బోండా, గీ కారం ఇడ్లీ, గీ కారం దోశ, ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి. ఇలా ఏంటంటే మన ప్రత్యేకత ఏంటంటే ఆల్ ఫ్రెష్ ఐటమ్స్ వాడతాం. మళ్ళీ చీజ్ కానీ బటర్ కానీ ఏదైనా ఫ్రెష్ ఆన్ the spot చేసేస్తాం. వేస్టేజ్ అనేది ఏముండదు, ఆల్ టైప్ ఆఫ్ క్లియర్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ నైట్ పబ్లిక్ ఏంటంటే karimnagarలో ఇప్పుడు వచ్చేసి నైట్ స్టాల్స్ అంటే మ్యాక్స్ హైదరాబాద్లో చూసినాం చాలా రోజుల నుంచి. ఇక్కడ రీసెంట్గా ఒక 3 months నుంచి karimnagarకు స్టార్ట్ అవ్వడం జరిగింది. పబ్లిక్ ఏంటంటే రీసెంట్గా బస్ స్టాండ్ కాడ కానీ కమాన్ దగ్గర అట్లా దొరికేది. కానీ అక్కడ దొరకడం వల్ల మనకు శాతవాహన మున్సిపల్ వల్ల మనకు నైట్ టైంలో ఫుడ్ పర్మిషన్ తోటి మనకు అవైలబుల్ ఉంటుంది. ఫ్యామిలీస్కి చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. మన హాస్టల్స్ కానీ వాళ్ళకు బ్యాచిలర్స్కి వీళ్ళకి ఏంటంటే బెనిఫిట్. ఎందుకంటే నైట్ టైంలో ఫుడ్ ఎక్కడికైనా దొరుకుతలేదు. సో ఇక్కడికి రానికి బాగా మంది ట్రై చేస్తారు. ఎందుకంటే ఫుడ్ ఇక్కడ karimnagarలో ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అంటే ఇక్కడ శాతవాహనకి వస్తే ఎట్లయినా దొరుకుతుందని ఒక ఆ విధంగా పబ్లిక్కి అయిపోయింది, చాలా మాకు బెనిఫిట్ అయిపోయింది. సో ఈ విధంగా మీరు ఈవినింగ్ టైం నుంచి 5 నుంచి మార్నింగ్ 2:30 వరకు మీకు అవైలబుల్గా food, tiffin, all types tiffins దొరుకుతాయి ఇక్కడ.
ఇక్కడ హైదరాబాద్ తరహాతోటి night food shop food court under మున్సిపల్లో open చేయడం జరిగింది. దానికి నేను టెండర్ వేసుకున్నాను. టెండర్ వేసుకున్న తర్వాత ఓపెన్ చేశాను, బాగుంది. నాకు జీవనోపాధి కోసం నేను డిగ్రీ పూర్తి అయిపోయింది నాది. నేను గతంలో సింగపూర్ వెళ్ళాను, మళ్ళీ వచ్చి జాబ్ ట్రై చేసి జాబ్ అవ్వలేదు. నా సెల్ఫ్గా నేను ఇది జీవనోపాధిని సాగిస్తామని చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకున్నాను. ఈ పవర్ సప్లై కొంచెం ఇబ్బందిగా ఉంది. కొంచెం ఈ సౌకర్యాలు కల్పిస్తే మున్సిపల్ వారికి కొంచెం ధన్యవాదాలు తెలుపుకుంటాం. దయచేసి కొంచెం రాత్రిపూట కొంచెం పెట్రోలింగ్ ఉండేటట్టుగా కొంచెం సహకరించగలరు.
ఎంతమంది మీ దగ్గర ఉపాధి?
నా దగ్గర ముగ్గురు నేపాల్ వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళకు కూడా జీవనోపాధి కల్పిస్తున్నాను నేను.